పెరుగులో పంచదార కలిపి తింటే శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి? 1. జలుబు, దగ్గు, కఫం తగ్గిస్తుంది. 2. ఎసిడిటీ, పొట్టమంటను తగ్గిస్తుంది. 3. శరీరాన్ని చల్లబరుస్తుంది. 4. మెదడు మరియు శరీర శక్తిని పెంచుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్లో నానిపోయి 1 మంత్కి రావాల్సిన సోప్ 1 వీక్కే అయిపోతుంది. దీనికోసం మీషో నుంచి ఒక సోప్ హోల్డర్ని తీసుకున్నాను. దీని ప్రైస్ కూడా ఎక్కువేమి కాదు, జస్ట్ 168 రూపీస్కి మాత్రమే. వాల్కి మేకులు కొట్టాల్సిన పనేమీ లేదు. ఈ అథెంటిసివ్ టేప్ సహాయంతో మనం దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ సోప్ హోల్డర్ మనకి 3 in 1లా యూజ్ అవుతుంది. 2 సోప్ హోల్డర్స్ ఇచ్చారు. ఒకవేళ వాటర్ ఉన్నా కానీ కిందకి ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఏమైనా హ్యాంగింగ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇచ్చారు. వాచి లాంటివి ఏమైనా సరే స్పేస్ సేవ్ చేస్తుంది అండ్ ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, ఈ కొత్తిమీర కట్ట జస్ట్ 20 రూపీసే అనమాట. మార్కెట్లో కూరగాయలతో పాటు తెచ్చుకున్నాను. ఇది తెచ్చుకున్నంత మాత్రాన సరిపోదు, దీన్ని జాగ్రత్త పరుచుకుంటేనే మనకి వారం 10 రోజులు ఉంటుంది. ఈరోజు నేను రెగ్యులర్గా ఒకేలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా చెట్టుకి అప్పటికప్పుడే తెంపుకున్నంత ఫ్రెష్గా ఎలా దాచుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇట్లాగా కట్టలాగా కట్టి ఇస్తారు కదా, దాన్ని ఎక్కడా కూడా విప్పదీయకూడదు. దాంట్లో ఉన్న గడ్డి, పిచ్చి ఆకులు లాంటివి అన్నీ తీసేయాలి. పండిపోయిన ఆకులు మాత్రం అస్సలు ఉంచకూడదు. దీనివల్ల పక్కన ఉన్న ఆకులు కూడా పాడైపోతాయి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దాంట్లో నిమ్మరసం అలాగే వాటర్ని పోయాలి. ఇది మనము వేర్లు నిండేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా పైనుంచి కవర్ వేసేసి ముడి కట్టుకోవాలి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ముడి తీసేసి ఇట్లాగా కవర్ని కూడా తీసేసి కావలసినంత కొత్తిమీరను కట్ చేసుకొని వాష్ చేసుకొని కర్రీలో వేసుకోవడమే. ఇలా వాటర్ 4-5 డేస్కి ఒకసారి మార్చుకున్నాము అంటే కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంటుంది. నిమ్మరసం వల్ల తొందరగా పాడవకుండా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఎవ్రీవన్, ఈ ప్రోడక్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇది కిడ్స్ ఆడుకునే టాయ్ కాదండి, ఇదొక ట్యాప్ ఎక్స్టెండర్ అనమాట. ఏం లేదు, ఈ జెర్రీకి బ్యాక్ సైడ్ ఒక చిన్న గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని తీసుకెళ్ళి మీరు ట్యాప్కి పెట్టేసేయాలి వీడియోలో చూపించినట్లు. తర్వాత ట్యాప్ ఆన్ చేస్తే వాటర్ అయితే ఇలా జెర్రీ కింద నుంచి వస్తాయన్నమాట. ఎంత బాగుందో కదా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం హ్యాండ్ వాష్ చేయమని బతిమాలాల్సిన పని లేకుండా మనం చెప్పకముందే ఎగ్జైట్మెంట్తో వాళ్ళే హ్యాండ్ వాష్ చేసేస్తారు. ఇందులో టామ్ కూడా ఉంది. కిడ్స్కి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటివి అన్నీ చూశారు అంటే దీని హెడ్ కూడా 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీల్ పెయిన్ ఉన్నా, యాంకిల్ పెయిన్ ఉన్నా లేదా రెగ్యులర్గా వాకింగ్కి వెళ్తున్న ఈ శాండిల్స్ని డెఫినెట్గా ట్రై చేయండి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, సూపర్ సాఫ్ట్ ఉన్నాయి, యాంటీ స్లిప్ కూడా ఉంటాయి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్. ఇందులో 5 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ వంకాయలతో ఏమి చేసినా హిట్టే. దాంట్లో ఇదొక రకం వంకాయ ఉల్లికారం. అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందంటే తింటే వదిలిపెట్టరు. ప్రాసెస్లోకి వెళితే ఇక్కడ నేను 350 గ్రామ్స్ వరకు వంకాయలను తీసుకున్నాను. వంకాయలకు ఇలా ఘాట్లు పెట్టి ఉప్పు వేసిన వాటర్లో వేసి మసాలా కోసం ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా చేసి ఒక మిక్సీ జార్లోకి వేసి నెక్స్ట్ 6 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కారం, సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ని వంకాయల్లో కూర్చుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి నెక్స్ట్ ఈ వంకాయలను కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకొని వంకాయలను మగ్గించుకోవాలి. వంకాయలు సగం మగ్గాక మిగిలిన ఆనియన్ పేస్ట్ని కూడా వేసి మిక్స్ చేసి వంకాయలు కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరి మీరెప్పుడు చేయబోతున్నారు? వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ తీసుకోవాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. అందుకనేసి మీషోలో సెర్చ్ చేస్తుంటే అచ్చం గోల్డ్ లుక్లో కనిపించే ఈ బ్రాస్లెట్ అయితే కనిపించింది. వెంటనే ఆర్డర్ చేశాను. అసలు నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా ఇచ్చారు. అచ్చం గోల్డ్ అంటే నమ్మేస్తారు, అంత బాగుందనమాట. అంత ప్రీమియంగా ఉంటుంది. స్టోన్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. పెట్టుకుంటే కూడా చాలా క్యూట్గా ఉంది. దానిలో ఇచ్చిన చిన్న చిన్న బార్స్ డిజైన్ అయితే ఇంకా చాలా బాగుంది. సో నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ మాత్రం. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే వెంటనే తీసేసుకోండి. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి తెల్ల జుట్టు వస్తుంది కదా. పెద్దవాళ్ళకి తెల్ల జుట్టు వస్తే పర్లేదు, కానీ చిన్నపిల్లలకి, కాలేజ్కి వెళ్ళే పిల్లలకి వస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. కానీ ఈ టిప్ని ఫాలో అయితే తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. వచ్చే హెయిర్ బ్లాక్గా వస్తుంది. ముందుగా కడాయిలో పసుపు వేసి ఫ్రై చేయాలి. పసుపు కలర్ మొత్తం బ్లాక్గా అయిపోవాలి. ఇలా బ్లాక్గా అయిన పౌడర్లో కొబ్బరి నూనె వేసి మిక్స్ చేసి ఈ పేస్ట్ని వారానికి 3 సార్లు కంటిన్యూస్గా 3 నెలలు వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. దీన్ని జుట్టు మొత్తం అప్లై చేసి ఒక గంట తర్వాత తలస్నానం చేస్తే సరిపోతుంది. అలాగే మీరు ఎలా చేస్తారో కమెంట్ చేసి యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెదాలు ఎప్పుడు రెడ్గా ఉండాలంటే ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని మనం వాడే ఆయిల్ని కూడా కొంచెం యాడ్ చేసుకొని అందులోనే చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని అన్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎప్పటికప్పుడు మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ప్రతిరోజు మసాజ్ చేసుకున్నట్లయితే లిప్స్ పై ఉన్న పిగ్మెంటేషన్ అంతా పోయి లిప్స్ రెడ్గా అవుతాయి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా మందికి పులిపీర్లు చూడ్డానికి చిన్నగే కనిపించిన చిన్న సైజులో వేలాడే కురుపుల్లా ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. సో పులిపీర్లు రాలిపోవాలి అంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఒక బౌల్లో హాఫ్ స్పూన్ పసుపు, half spoon baking soda, half spoon తినే సున్నం వేసి హాఫ్ స్పూన్ వాటర్ వేసి మిక్స్ చేసి పేస్ట్లా చేసుకొని ఇయర్ బడ్ సహాయంతో పులిపీర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ జస్ట్ ఇలా అప్లై చేయాలి. ఈ పేస్ట్ని నార్మల్ స్కిన్కి తగలకుండా కేవలం పులిపీర్లపైనే అప్లై చేసుకోవాలి. ఇలా కంటిన్యూగా చేస్తే పులిపీర్లు అనేవి రాలిపోతాయి. యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఈ వాచ్ చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మన దగ్గర ఉన్న బ్రాండెడ్ వాచెస్ అన్నీ పక్కన పెట్టి దీన్నే పెట్టేసుకోవాలనిపిస్తుంది. క్వాలిటీ అయితే అంత బాగుంది. నిజం చెప్పాలంటే బ్రాండెడ్ వాచెస్ తీసుకుంటే ఎక్కడికి వెళ్ళినా అదే వేసుకోవాలి. అందుకని ఈసారి మీషోలో చాలా తక్కువ ప్రైస్లో ఈ వాచ్ అయితే తీసుకున్నాను. ప్రెజెంట్ అయితే ఆఫర్లో ఉంది. జస్ట్ 230 రూపీస్కే వచ్చేసింది. బట్ క్వాలిటీ అయితే టూ గుడ్ ఉందండి. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే కాపర్ తీసుకున్నాను. దీనిలో ఉన్న స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాలేజ్, ఆఫీస్, పార్టీ వేర్ దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఏంటి వాటర్ బాటిల్ హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో మనందరి కోసమేనండి. మనం బయటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వాటర్ బాటిల్ అనేది చాలా అవసరము. సో వాటర్ బాటిల్ని మనం హ్యాండ్ బ్యాగ్లోనే క్యారీ చేస్తాము. మనం క్యాప్ ఎంత టైట్గా పెట్టినా సరే వాటర్ ఎంతో కొంత లీక్ అయి హ్యాండ్ బ్యాగ్ మొత్తం తడిచిపోతుంది కదా. విలువైన వస్తువులు ఏమైనా ఉన్నా సరే పాడయ్యే అవకాశం కూడా ఉంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ముందుగా ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని పిన్నిస్ని రబ్బర్ బ్యాండ్కి పెట్టండి. తర్వాత మీరు ఎక్కడైతే వాటర్ బాటిల్ పెట్టాలనుకుంటున్నారో ఆ మూలన ఈ పిన్నిస్తోని పెట్టండి. తర్వాత వాటర్ బాటిల్కి ఈ విధంగా బ్యాండ్ని పెట్టేశాము అనుకోండి, బాటిల్ అటు ఇటు అస్సలు కదలదు. ఒకవేళ క్యాప్ లూజ్ అయినా సరే వాటర్ ఒక్క చుక్క కూడా హ్యాండ్ బ్యాగ్లో పడదు. బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ని క్యారీ చేసే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, ఇదొక లిక్విడ్ సింధూర్ అనమాట. పెళ్ళైన వాళ్ళకి తెలుస్తుంది సింధూర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో. ఎప్పుడు కుంకుమ పెట్టుకోవాలన్నా ఊరికే కంట్లో పడుతూ ఉంటుంది. అందుకే నేను మీషో నుంచి ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి టోటల్ లిక్విడ్ ఫామ్ అనమాట. టెక్స్చర్ చూసారు కదా ఎంత తిక్కుగా ఉందో. వన్స్ మీరు అప్లై చేసుకున్నారు అంటే మీకు ఎక్కడా కారదు. Like water proof and much proof కూడా. ప్యాక్ ఆఫ్ 2 లిక్విడ్ సింధూర్ కూడా జస్ట్ 200 రూపీస్కే తీసుకున్నాను. ఇందులో 2 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తులసి మొక్క అందంగా గుబురుగా పెరుగుతుంది. మా ఇంట్లో అలా పెరగటం లేదు, ఏం చేస్తున్నారో మాకు కూడా చెప్పండి అని చాలామంది కమెంట్ అయితే చేశారు. వీటిని మంజరి అంటారండి. ఇవి బాగా పెరిగిపోయి ముదిరితే కనుక విత్తనాలు వచ్చేస్తాయి. అందుకే వీటిని ఎప్పటికప్పుడు ఇలా తుంచేస్తూ ఉండాలి. ఇవి తుంచకుండా వదిలేస్తే కనుక తులసి మొక్క పొడవుగా పెరుగుతుంది తప్ప గుబురుగా పెరగదండి.
ఇలా తుంచిన ప్రతి ప్లేస్లో కూడా కొత్త చిగుర్లు వచ్చి కొమ్మలు బాగా గుబురుగా పెరుగుతాయి. ఏకాదశి వెళ్ళిన మొదటి రోజు అంటే ద్వాదశి రోజున మాత్రం తులసి మొక్కను తుంచకూడదండి. మిగిలిన ఏ రోజు అయినా సరే ఉదయం లేదా సాయంత్రం వేళలో ఈ మంజరీలను తుంచుకోవచ్చు. తులసి మొక్కను పెట్టుకునేటప్పుడు ఒట్టి మట్టినే పెట్టుకుంటే రాయిలా గట్టిగా అయిపోతుందండి. మట్టిలో కొంచెం కోకోపీట్ కూడా కలిపి వేసుకుంటే వదులుగా ఉండటం వల్ల వేర్లు ఆరోగ్యంగా ఉండి మొక్క బాగా ఎదుగుతుంది. అప్పుడప్పుడు సేంద్రియ పసుపుని నీటిలో కలిపి ఆ పసుపు నీళ్ళని తులసి మొక్క మొత్తం మీద స్ప్రే చేస్తూ ఉంటే ఎటువంటి పురుగులు పట్టకుండా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's unbox Philips hand mixer. దీంట్లో 2 టైప్స్ ఆఫ్ హ్యాండ్ మిక్సర్లు ఉన్నాయండి. 2 ఇయర్స్ ఆఫ్ వారంటీతో వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది. దీన్ని నేను అమెజాన్లో తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో 400 అబోవ్ ప్రైస్ ఉంది. ఇక్కడ 2 హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్లో ఈ హుక్స్ని ఇన్సర్ట్ చేసి యూజ్ చేసుకోవాలి. 5 మోడ్స్ ఆఫ్ పవర్ కంట్రోల్ ఉన్నాయి. ఈ 5 మోడ్స్లో మనం పవర్ కంట్రోల్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాయిస్ కూడా చాలా తక్కువగా వస్తుందండి. ఒకసారి ఆన్ చేస్తాను. దీని స్పీడ్ మీరే చూడొచ్చు. ఎక్కువగా కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. ఈ హ్యాండ్ మిక్సర్ ఒక్కటి కనుక మన ఇంట్లో ఉంటే చాలు, అప్పటికప్పుడు cake recipes, cookies recipes, ice creams, whipping creams, sweets, chapati పిండి మిక్స్ చేసుకోవడానికి ఒకటేమిటి అసలు ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఒక్క ప్రోడక్ట్ మన కిచెన్లో ఉంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఒక్క దువ్వెనతో మీరు అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాగా అనుకుంటున్నారా? చూడండి, రౌండ్గా ఉండే దువ్వెన మనకి 10 రూపీస్ అండి. ఇది అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే బయట చిన్న చిన్న షాప్స్లో కూడా ఉంటుందన్నమాట. ఈ దువ్వెనకి స్టీల్ స్క్రబ్బర్ని ఇలా పెట్టేయండి, చాలా గట్టిగా ఫిక్స్ అయిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మీరు ఎంత గట్టిగా లాగినా రాదనమాట. అంట్లు తోముకోవచ్చు, షింక్ క్లీన్ చేసుకోవచ్చు, కిచెన్ ప్లాట్ఫామ్ అలాగే బాత్రూమ్ టైల్స్ మీరు ఏ విధంగా అయినా కూడా వాడుకోవచ్చు అనమాట. స్టీల్ స్క్రబ్బర్ అనేది చేతి వేళ్ళకి గుచ్చుకోదు, చేతి వేళ్ళు కూడా హార్డ్గా తయారవ్వవు. ఈ టిప్ ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాక్లెట్ స్పాంజ్ కేక్ రెసిపీ చూసేద్దాం. రీసెంట్గా ఈ కేక్ రెసిపీని నేను డీటెయిల్గా ఫుల్ వీడియోలో అప్లోడ్ చేశాను. వీడియో లింక్ ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను ఎలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్. నేను హాఫ్ కేజీ కేక్ చేస్తున్నాను కాబట్టి half cup maida, 4 tablespoons cocoa powder, half teaspoon baking soda, 1 tablespoon baking పౌడర్ని వేసి మంచిగా ఇలా జల్లించేసుకొని ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ అనమాట, పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 3 ఎగ్స్ని వెనీలా ఎసెన్స్ 1 టేబుల్ స్పూన్ వేసి మంచిగా బీట్ చేసుకోవాలి.
షుగర్ని పౌడర్ చేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు కొంచెం కొంచెం వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. ఇలా చక్కగా బీట్ చేసుకున్న తర్వాత 1/4 కప్పు వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ని వేసాక ఎక్కువసేపు బీట్ చేయకుండా డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొన్ని పాలను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండిని వేసినప్పుడు బీటర్తో బీట్ చేయకూడదు, ఓన్లీ విస్కర్తో మాత్రమే మిక్స్ చేసుకోవాలి. కేక్ మౌల్డ్లో మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని వేసుకొని 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకున్న బౌల్లో లో ఫ్లేమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాక్లెట్ స్పాంజ్ కేక్ రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కిచెన్ క్లీన్ చేయడానికి రకరకాల క్లాత్స్ యూజ్ చేస్తాం. కాకపోతే అవి కొన్ని రోజులకే స్మెల్ వచ్చేస్తాయి, అంత హైజన్ కూడా కాదు. అందుకే నేను మీషోలో ఇమోకో రీయూజబుల్ బ్యాంబో కిచెన్ టవల్స్ అయితే తీసుకున్నాను. దీన్ని బ్యాంబోతో తయారు చేశారు. అప్ టు 100 టైమ్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా యూజ్ చేసే టిష్యూస్ కన్నా కూడా 5 రెట్లు ఎక్కువగా వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది. కిచెన్ ఫ్లోర్ మీద పడ్డ వాటర్, ఆయిల్, సాస్, కర్రీస్ ఏదైనా సరే అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ దీనికి ఉంటుంది. దీన్ని నేను మల్టీపర్పస్గా యూజ్ చేస్తాను. కిచెన్లో and counter top and fridge and cupboards, glass ఏది క్లీన్ చేయాలన్నా సరే దీన్నే యూజ్ చేస్తాను. ఈవెన్ మొక్కల మీద ఉన్న డస్ట్ని కూడా క్లీన్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆఫ్టర్ క్లీనింగ్ దీన్ని ఒక్కసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. 100 టైమ్స్ వాష్ చేసినా సరే ఇది సాఫ్ట్నెస్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. ప్రోడక్ట్ లింక్ కోసం కమెంట్లో లింక్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.